స్టైల్ మారింది స్పీచ్ మారింది రాప్తాడు సిద్ధం సభలో సీఎం జగన్ టోటల్గా వ్యూహం మార్చేశారు ప్రసంగంలో సినిమా డైలాగ్ యాడ్ చేస్తూ విద్యార్థులపై పంచ్లు విసిరారు సామెతలకు సటయర్ జోడిస్తూ జనమచేత కేక పుట్టించారు ఈ కుర్చీ మాట పెట్టి అనే సాంగ్ ఏదైతే ఉందో అది ఏపీ పొలిటికల్ సర్కిల్స్ ను షేక్ చేస్తోంది పార్టీ ఏదైనా సభ ఎక్కడైనా లీడర్ ఎవరైనా ఈ డైలాగ్ను మాత్రం తెగ మడతేస్తున్నారు పదే పదే ఇదే డైలాగ్ తో జనాన్నని ఆకట్టుకునే ప్రయత్నం చేస్తున్నారు వారు ఎన్నికల వేళ వైసీపీ సిద్ధం సభలను ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తోంది ఇప్పటికే రెండు సభలను నిర్వహించిన వైసీపీ అంతకు మించి అనే స్థాయిలో రాత్తాళ్లో సభ నిర్వహించింది సీమ నుంచి సభకు పెద్ద సంఖ్యలో ప్రజలు తరలివచ్చారు సభలో పాల్గొంటున్న సీఎం జగన్ కేడర్ కి సరికొత్త స్టైల్లో మార్గ చేయడం హాట్ టాపిక్ గా మారింది ఫ్యాన్ ఇంట్లోనే తిరుగుతూ ఉండాలి సైకిల్ ఇంటి బయటే ఉండాలి తాగేసిన గ్లాస్ సింక్ లోనే ఉండాలి అన్న సీఎం జగన్ డైలాగ్ కి సభ దద్దరిపోయింది సైకిల్ ఎప్పుడు బయటే ఉండాలి తాగేసిన టీ గ్లాసు తాగేసిన టీ గ్లాసు ఎప్పుడు సింక్ లోనే ఉండాలి గత ఎన్నికల్లో చంద్రబాబు కుర్చీలను ప్రజలు మడత పెట్టేశారన్న సీఎం జగన్ ఇప్పుడు చొక్కాలు మడతీయడానికి సిద్ధంగా ఉన్నారని హై పిచ్ లో రీసౌండ్ ఇచ్చారు చొక్కా మడతేసి బాబుకున్న కుర్చీలను కూడా మడిచి ఊడ్చి వారి పార్టీని శాసనసభలో నూట రెండు నుంచి ఇరవై తగ్గించారు కదా అడుగుతా ఉన్నాను దుష్ట చతుష్టయం బాణాలకు తల వంచేందుకు ఇక్కడ ఉన్నది అభిమన్యుడు కాదు అర్జునుడు అంటూ పంచులు విసిరారు దుష్ట చతుష్టయం బాణాలకు బలి కావటానికి ఇక్కడ ఉన్నది అభిమన్యుడు కాదు ఇక్కడ ఉన్నది అర్జునుడు రూపంలో ఉన్న ప్రసంగం ఆకట్టుకునేలా సాగింది ప్రజలకు ఈజీగా అర్థమయ్యేలా ఎన్నికల నినాదాన్ని సవివరంగా వివరించారు అటు జనం నుంచి అద్భుతమైన రెస్పాన్స్ రావడం క్యాడర్ ని ఆనందంలో ముంచెత్తుతోంది